Hey guys, welcome back to my YouTube channel. నేను మీ Anil. Let's see my home tour. Enter అవ్వగానే ఇక్కడ 2 rooms ఉంటాయి. ఇది లాండ్రీ కోసం, ఇది మా రూమ్. ఒకసారి చూద్దాం. చూడండి, 3 బెడ్స్ ఉన్నాయి. దీంట్లో మేము 3 మెంబర్స్ ఉంటాం. ఇది మనం బట్టలు వేసుకోవడానికి ఇందులో. నెక్స్ట్ మా కబోర్డ్స్, ఇందులో మా లగేజ్ వేసుకున్నాము. లగేజెస్ ఉంటాయి ఇందులో. ఇంకా కొన్ని సరిపోలేని బయట వేసుకున్నాము. దీని తర్వాత ఇది ఇంకో కబోర్డు. బట్టలు కొంచెం గజిబిజి ఉన్నాయి కానీ ఇందులో అటు మంచిగా అరేంజ్ చేసుకొని పెట్టుకుంటాము. ఇంకా కీస్ కానీ ఏమైనా బ్రషెస్ ఇవన్నీ ఎవ్రీథింగ్ ఇందులోనే పెట్టుకుంటాము. నెక్స్ట్ ఇది ఇంకో చిన్న ఇది ఇక్కడ ఇంకోటి చిన్న కబోర్డ్ ఉంటుంది. ఇందులో మా చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి, అవి మనకు రెగ్యులర్గా వాడేసినాయి మనకు. దీని తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇది విండో. నైట్ టైంలో పడుకున్నప్పుడు ఫ్రెష్ ఎయిర్ రావడానికి ఇక్కడ నుంచి. నెక్స్ట్ మనం ఇది ఫస్ట్ రూమ్ మాది. ఇది 2 వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది సపరేట్ వాష్రూమ్. ఇక్కడ వేరే కబోర్డ్స్ ఉంటాయి. ఇక్కడ కూడా మనం థింగ్స్ పెట్టుకోవచ్చు మంచిగా అరేంజ్. ఇక్కడ ఒక కబోర్డ్ ఉంది. నెక్స్ట్ ఇంకో రూమ్ ఇది. ఇందులో కూడా 3 మెంబర్స్ ఉంటాం. 2 బెడ్స్ కింద ఉన్న ఒక బెడ్ పైన. వీళ్ళకి కూడా అరేంజ్ చేసుకోవడానికి కబోర్డ్స్. ఇందులోనే అటాచ్ bathroom ఉంటుంది లోపల. మొత్తం కబోర్డ్స్. ఇక్కడ అంటే మనకు కావాల్సిన ఎవ్రీథింగ్ థింగ్స్ అన్ని పెట్టుకుంటాము. 3 మెంబర్స్ అందుకోసం ఇక్కడ మొత్తం 3 ఉన్నాయి. ఒక అన్న ఇంకా బెడ్ తెచ్చుకోండు మంచిగా బెడ్గా. నెక్స్ట్ ఇది మొత్తం హాల్. ఇది మొత్తం హాల్. తర్వాత బయట మనకు బట్టలు ఆరేసుకోవడానికి స్పేస్. నెక్స్ట్ అది ఏసీ, ఇంకా మనం ఏసీ, పెద్ద TV. Next come to our kitchen. చూడండి మా kitchen ఎలా ఉందో.
ఇక్కడ కూడా kitchen కొన్ని ఇక్కడ చాలా కబోర్డ్స్ ఉన్నాయి. అంటే చాలా ఐటమ్స్ పెట్టుకోవడానికి మనకు. అండ్ ఇవి డిఫరెంట్ కబోర్డ్స్. తర్వాత మైక్రో ఓవెన్, తర్వాత ఇవి ఎలక్ట్రిక్ గ్యాస్ స్విచ్ ఆన్ చేసుకోవాలి, తర్వాత సెట్ చేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఇవి డిఫరెంట్ వేరే కబోర్డ్స్. ఇంకా ఇక్కడ మన యూటెన్సిల్స్ పెట్టుకోవడానికి, తర్వాత కింద రైస్ అవన్నీ. నెక్స్ట్ ఇది ఫ్రీజర్, ఫ్రిడ్జ్, పెద్ద ఫ్రిడ్జ్ మనకి ఏమైనా స్టోర్ చేసుకోవడానికి అన్ని. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఇది సోఫా, అందరూ ఈవినింగ్ టైంలో రిలాక్స్ అవ్వడానికి. ఇక్కడ డైనింగ్ టేబుల్ లాంటి ఏం లేవు, జస్ట్ నార్మల్గా మాకు ఇక్కడ చైర్స్ ఉంటాయి, అక్కడ కూర్చొని ఆరామ్సే కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. ఇంకా అందరు ఫ్రెండ్స్తో కూర్చొని సాయంత్రం ఈవినింగ్ టైంలో ఇక్కడ కూర్చొని సోఫా పైన కూర్చొని మాట్లాడుకుంటాం. నెక్స్ట్ ఒక మిర్రర్ ఇక అందరికీ ఇక అప్పుడప్పుడు కొందరు ఉంటారు కదా ఫోటో పిచ్చోళ్ళు, నిల్చొని ఫొటోస్ దిగుతారు అది చేసుకోవడానికి. తర్వాత ఇక్కడ కూడా ఇది మన బట్టలు వేసుకోవడానికి చిన్న టేబుల్ ఫ్యాన్ ఉంది, ఇంకా ఎవ్రీథింగ్. ఇది మా చిన్ని ప్రపంచం. Double bedroom with 2 bathrooms, అలా 6 మెంబర్స్ ఉంటాం ఇందులో. ఈ రూమ్ కొంచెం వెడల్పుగా ఉంటుంది, విడ్త్లో ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఇందాక ఫస్ట్ అడిగాను ఇది లాండ్రీ రూమ్ అని. ఇందులో ఒకటి వాషింగ్ మెషిన్ ఉంటుంది, దాని తర్వాత డ్రయర్ ఉంటుంది. ఇవి ఇందులోనే ఉంటాయి, మనకి యూస్ కావాలన్నప్పుడు వాడుకుంటాం. రిమైనింగ్ టైంలో ఇది ఎప్పుడు క్లోజ్డ్ ఉంటుంది రూమ్. ఇది మా రూమ్. ఇది లెంత్లో ఎక్కువ ఉంటుంది. ఇందులో మేము 3 మెంబర్స్ ఉంటాం. అలా ఇది మా Home Tour. అసలు మీకు ఎలా అనిపించిందో మా Home Tour, మా rooms ఎలా ఉంటాయి మంచిగా ప్రశాంతంగా మీరు అంటే నేను మెల్బోర్న్లో ఉన్నప్పుడు చాలాసార్లు అనుకున్నా Home Tour చేద్దాం, Home Tour చేద్దామని, చేయలేదు. కానీ ఇక్కడ సిడ్నీకి వచ్చినాక ఒకసారి Home Tour చేద్దాం అనుకున్నా. ఇలా మా చిన్ని ప్రపంచంని మీకు చూపిద్దాం అనుకున్నాను. ఇలా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Let's meet you in another video. Signing off, JADHAV ANIL KUMAR.